ఇంటర్నేషనల్ లెవెల్లో వైపు యాక్టింగ్, మరోవైపు క్రీడా రంగంలోనూ తనదైన ముద్ర వేస్తున్నారు నటి ప్రగతి. పవర్ లిఫ్టింగ్ లో అద్భుతమైన ప్రతిభ కనబరుస్తూ జాతీయ స్థాయిలో పథకాల పంట పండిస్తున్నారు ఆమె. ఇప్పుడు అంతర్జాతీయ వేదికపై సత్తా చాటారు. ఆ డీటెయిల్స్ కథనం లోపల తెలుసుకుందాం. ప్రగతి అంటే కేవలం నటి అనుకుంటివా? అంతకు మించే. ఇంటర్నేషనల్ లెవెల్లో నటిగా టాలీవుడ్ లో గుర్తింపు తెచ్చుకున్న ప్రగతి గత రెండు మూడేళ్లుగా మాత్రం పవర్ లిఫ్టింగ్ లో రాణిస్తున్నారు. జిల్లా, రాష్ట్ర, దేశ స్థాయిలో పలు పోటీల్లో పాల్గొని పథకాలు సాధించారు. అంతర్జాతీయ స్థాయిలోనూ ఆకట్టుకునే ప్రదర్శన చేశారు. టర్కీలో జరిగిన Asian Open and Masters power lifting championship లో నాలుగు పథకాలు సాధించారు. ఈ విషయాన్ని తెలియజేస్తూ ఇన్స్టా వేదికగా పోస్ట్ పెట్టారు. తాజా గేమ్స్ లో ఓవరాల్ గా సిల్వర్ మెడల్ సాధించగా డెడ్ లిఫ్ట్ నకు గోల్డ్ మెడల్ దక్కింది. ఇక బెంచ్, స్క్వాట్ లిఫ్టింగ్ లో మరో రెండు సిల్వర్ మెడల్స్ సాధించినట్లు ప్రగతి తెలిపారు. రెండు వేల ఇరవై మూడులో పవర్ లిఫ్టింగ్ క్రీడలోకి అడుగుపెట్టిన ప్రగతి అతి తక్కువ సమయంలోనే అసాధారణ విజయాలు సాధించారు. తన ప్రయాణాన్ని హైదరాబాద్ జిల్లా స్థాయి పోటీలో స్వర్ణ పథకంతో ప్రారంభించి ఆపై తెలంగాణ రాష్ట్ర స్థాయి ఛాంపియన్షిప్ లోనూ బంగారు పథకాన్ని కైవసం చేసుకున్నారు. అదే ఏడాది తెనాలిలో జరిగిన జాతీయ స్థాయి పోటీలో ఐదో స్థానంలో నిలిచినప్పటికీ వెనుదిరగలేదు. బెంగళూరులో జరిగిన national level bench press championship లో స్వర్ణం గెలిచి తన సత్తాను చాటారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో South Indian power lifting championship లో రజత పథకం సాధించారు. ఇక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రగతి కెరీర్ లో అత్యంత కీలకంగా మారింది. హైదరాబాద్ జిల్లా, తెలంగాణ రాష్ట్ర స్థాయి పోటీలో వరుసగా స్వర్ణ పథకాలు గెలుచుకున్న ఆమె కేరళలో జరిగిన ప్రతిష్టాత్మక జాతీయ స్థాయి పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ లను బంగారు పథకాన్ని ముద్దాడారు. ఈ అద్భుత ప్రదర్శనతో ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో మెరిశారు. నటనలో రాణిస్తూనే క్రీడల్లోనూ పట్టుదలతో శిక్షణ పొంది జాతీయ ఛాంపియన్షిప్ గా నిలవడం ఆమె అంకిత భావానికి నిదర్శనం అంటున్నారు ఆమె అభిమానులు, క్రీడా ప్రేమికులు ఆకాంక్షిస్తున్నారు.